జాగో మాలా చలో హైదరాబాద్. మిత్రమా, నువ్వు ఎప్పుడూ స్వలాభం చూసుకోక పీడిత వర్గాల గొంతుకైనావు, న్యాయానికై నిర్భయంగా కొట్లాడావు. నేడు నీ జాతికి జరగబోయే ఉపద్రవాన్ని ఎదుర్కోవడానికి నడుం కట్టు, అన్యాయాన్ని అడ్డుకోవడానికి నీ గలాన్ని విప్పు, నీ కథాన్ని కదుపు, వడివడిగా అడుగులై న్యాయానికై తెగించు, మన బలం చూపించు. పిల్ల జల్ల ముసలి ముతక అన్న చెల్లి అక్క తమ్ముడు నడుం కడదాం, వడివడిగా కదులుదాం. మన సంఖ్య తక్కువ అంటూ రిజర్వేషన్లు పంచాలనే మనువాదుల కుట్రలను అంతం చేద్దాం. మన జాతి హక్కులను కాపాడుకుందాం. రాజ్యాంగ పరిరక్షణకై పాటుపడదాం. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మాలల సింహగర్జన పరేడ్ గ్రౌండ్ హైదరాబాద్ కార్యక్రమానికి కదం తొక్కుదాం. మన జాతి ఐక్యతను చాటుదాం. Jai Mala, Jai Mala, Jai Mala,
జై Jai Mala, జై Jai Mala, జై Jai Mala.
మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూలావాసులం, నాగరికత నాందులం. అరే మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూలావాసులం, నాగరికత నాందులం. ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొత్తులం. ఉద్యమాల బిడ్డలం, అస్తమించని పొత్తులం. సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోలం. మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూలావాసులం, నాగరికత నాందులం.
జాగో మాలా చలో హైదరాబాద్. మిత్రమా, నువ్వు ఎప్పుడూ స్వలాభం చూసుకోక పీడిత వర్గాల గొంతుకైనావు, న్యాయానికై నిర్భయంగా కొట్లాడావు. నేడు నీ జాతికి జరగబోయే ఉపద్రవాన్ని ఎదుర్కోవడానికి నడుం కట్టు, అన్యాయాన్ని అడ్డుకోవడానికి నీ గలాన్ని విప్పు, నీ కథాన్ని కదుపు, వడివడిగా అడుగులై న్యాయానికై తెగించు, మన బలం చూపించు. పిల్ల జల్ల ముసలి ముతక అన్న చెల్లి అక్క తమ్ముడు నడుం కడదాం, వడివడిగా కదులుదాం. మన సంఖ్య తక్కువ అంటూ రిజర్వేషన్లు పంచాలనే మనువాదుల కుట్రలను అంతం చేద్దాం. మన జాతి హక్కులను కాపాడుకుందాం. రాజ్యాంగ పరిరక్షణకై పాటుపడదాం. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మాలల సింహగర్జన పరేడ్ గ్రౌండ్ హైదరాబాద్ కార్యక్రమానికి కదం తొక్కుదాం. మన జాతి ఐక్యతను చాటుదాం. Jai Mala, Jai Mala, Jai Mala.
జై Jai Mala, జై Jai Mala, జై Jai Mala.
మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూలావాసులం, నాగరికత నాందులం. అరే మాలలం మే మాలలం మహామల్లాయోధులం, ఈ దేశమూల.
మూలావాసులం నాగరికత నాందులం ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోలం మాలలం మేం మాలలం మహామల్లా యోధులం ఈ దేశమూలా వాసులం.